యేసు నామములో కిడ్నీలు మొత్తం నార్మల్ అయిపోను గాక. నార్మల్ రిపోర్ట్స్, నూతన అవయవాలు, నూతన అవయవాలు, నూతన అవయవాలు యేసు నామం చేత. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. లేపండి.
యేసునామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా.
సంపూర్ణమైన పట్టుకోండి. యేసు నామములో Be healed in the name of Jesus. Be healed in the name of Jesus. పరిశుద్ధాత్మ దేవుని శక్తి బిడ్డ మీద దిగి వచ్చును గాక. పూర్తిగా కిడ్నీలు, ఆ గొంతుక జరిగిన ఆపరేషన్ పూర్తిగా తగ్గిపోవును గాక. నరములు, ఎముకలు, కండరాలు, ప్రతి బలహీనత, ప్రతి విధమైన క్రియ ఆ కడుపులో నుంచి బయటికి వెళ్ళిపోవుగా. In the name of Jesus. హల్లెలూయా. పరిశుద్ధ మోక్ష స్వామి ద్వారా పూర్తిగా విడుదల. ఆమేన్. దేవుడు తీసుకోలేదు. ఏమైంది పోయిన వారం? ఎందుకు
పోయిన వారం తీసుకొచ్చాము, కొంచెం బెటర్ ఉందన్నది. అడిగిన నేను మా చెల్లెని,
ఏమైంది, ఎందుకు తీసుకొచ్చావు
కిడ్నీలు కొంచెం ప్రాబ్లం ఉంది, 2 కిడ్నీలు ఖరాబ్ అయినాయి అన్నారు. అంటే మళ్ళీ డయాలసిస్ చెయ్యాలి అన్నారు డాక్టర్లు, చేపిస్తానే ఉన్నారు.
అమ్మ? యూట్యూబ్లో చూసారమ్మా మీరు?
క్షమించుతాను.
ఏ ఊరమ్మా మీది?
అవును, వీళ్ళది కోయలగూడెము, చౌటుప్పల్ దగ్గర.
చౌటుప్పల్ దగ్గర. మీ సొంత చెల్లెనివిడి మీరు?
మాది మా సొంత చెల్లెలు.
మీ ఎవరు యూట్యూబ్లో ఎవరు చూశారు?
నేనే చూశాను.
యూట్యూబ్లో చూసారా?
నేను దేవుని నమ్ముకున్నాను, నేను చర్చికి వెళ్తాను. మేము మా ఇంకో చెల్లెలు కూడా చర్చికి వస్తుంది. ఆమె కూడా పోయిన వారం ఆమె వచ్చింది. ఆమె నేను ఇద్దరం కలిసి వచ్చాము. ఇప్పుడు ఈమె ఒక్కటి నమ్ముకోలేదు మా ఇంట్లో. ఈమెకు కొంచెం దేవుని గురించి తెలియదు, అందుకని అలా చేస్తున్నది వాళ్ళు.
ఇప్పుడు ఇంత మంచి జరిగింది కదా. నీ పేరేంటమ్మా?
సరిత.
సరిత. పోయిన వారం మేము ఎంత నీరసంగా వచ్చావు, ముఖం కూడా ఎట్లా ఉండే, ఎట్లా ఉంది ముఖం అంతా.
అవును సార్, నీరసంగా ఉంది, నీరసంగా.
ఎప్పటి నుంచి డయాలసిస్ జరుగుతుంది నీకు?
నెల అయింది.
నెల రోజులు. చూడండి ఎట్లా కోసి పాడేశారో చూడండి ఇక్కడ, ఇదిగో కోసి పాడేశారు, ఇదిగో ఇవన్నీ. ఇంకెక్కడెక్కడమ్మా చూపించమ్మా ఇవన్నీ.
ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ నెల రోజుల్లో మనిషి ఇన్ని ఇన్ని చాట్ల కోసి పడేశారు నెల రోజుల్లో. చదువుకున్నావు ఏమన్నా?
చదువుకోలే.
అస్సలు చదువుకోలేదా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
నీకు ఇప్పుడు మంచిగా ఉంది కదా.
అవును.
పోయిన వారం ఇక్కడికి వచ్చినప్పుడు అంతకుముందు నీకేమనిపించేది ఇలా చేస్తుంటే డాక్టర్లో? కానీ నీకు బతుకుతాను అనిపించేదా? అసలు ఏమనిపించేది?
ఇక ఏమో బతుకుతానే ఆశ లేకుండే.
అది నేను అనేది. బాగా నీరసం అయిపోయి అసలు నడక మాట కూడా. తింటావా ఏమన్నా? తింటున్నావా ఇప్పుడు ఈ వారంలో?
ఇప్పుడు తింటున్నా సార్.
అంతకుముందు తినేదాను కదా.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి నుంచి ఆకలి వేస్తుంది బాగా.
అమ్మ సప్పలు కొట్టు ఒకసారి.
అంతకుముందు ఆకలి అయిపోయేది, ఇప్పుడు ఆకలి వేస్తుంది. ఇప్పుడు తిన్నా కూడా జసేపైనా తినాలనిపిస్తుంది.
అబ్బా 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 అబ్బా, భలే చెప్తున్నా సాక్ష్యం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎంత మంచి సాక్ష్యము. హల్లెలూయా. సరిత,
నేను దేవుణ్ణి నమ్ముకోలే కానీ ఇప్పుడు నమ్ముకుంటున్నా దేవుణ్ణి నేను.
ఇక ఇప్పుడు నమ్ముకుంటావా? ఎందుకు ఇలా మంచి జరిగినందుక?
అవును అవును,
ఇంకా నీకు పూర్తిగా తగ్గిపోతుంది, నేను చెప్పినట్టు చెయ్యి.
నేను ఎప్పుడు దేవుణ్ణి నమ్ముకోవాలనే కోరుకుంటున్నాను.
అక్క చెల్లి నమ్ముకుందా? నువ్వు మధ్యలోనా?
మా ఇద్దరు అక్కలే, కొడుకు బిడ్డే.
ఎంతమంది పిల్లలు? వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అయ్యి ఉండొచ్చు నీకు.
వస్తే సార్.
ఎందుకంటే ఒక్క నెలలో ఇన్ని స్థలాల్లోకి మార్చేస్తారంటే అసలు హాస్పిటల్ అది ఎంత వేస్ట్ అని చూడండి. ఒక్క నెలలో ఇన్ని గాయాల పాపం. ఆ రోగమేమో కానీ ఇది మాత్రం చాలా బాధ కదండి. ఫస్ట్ ఇదైతే చాలా బాధ. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా.
పోయిన వారంలోకి ఈ వారంలో తిండిలోకి వెళ్ళింది, ఒంట్లో శక్తి వచ్చింది, బ్రతుకుతానని నీకు నమ్మకం వచ్చిందా? అది చెప్పు ఫస్ట్.
వచ్చింది సార్.
చప్పట్లు కొడతాం గట్టిగా. ఆమె. సరే అమ్మా, ప్రభు నమ్ముకోలేదంట. దేవునికి స్తోత్రమ్మా.